హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజుల్లో మనము వైట్ రైస్ తినకూడదు అని చెప్పి అనుకుంటున్నాం కదా. అయితే బ్రౌన్ రైస్ తినడానికి చాలామంది కూడా ఆసక్తిని వెలిబుచ్చట్లేదు. బ్రౌన్ రైస్ బాగుండట్లేదు, తినలేకపోతున్నాము, ఇట్లా రకరకాలుగా అనుకుంటున్నారనమాట. అయితే ఈ బ్రౌన్ రైస్ తోటి ఈజీగా మనకి చాలా టేస్టీగా ఉండేది కర్డ్ రైస్ ఒకటి చేసి చూపిస్తున్నాను మీకు నేను. ఇంత బ్రౌన్ రైస్ తీసుకోండి. బ్రౌన్ రైస్ ఎప్పుడు కూడా మనము పొడి పొడిగా వండుకోవద్దు, మెత్తగా వండుకుంటేనే మనకి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇది చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. పింక్ సాల్టే వాడతా నేను. ఈ సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం కలపండి. ఈ లోపు మనము చూసుకునే లోపల ఇది వేగుతుంది. పోపు వేసుకోవడానికి ఒక గంట పెట్టుకొని ఇందులో కొంచెం నూనె వేసుకోవచ్చు. నేను ఒక స్పూను నెయ్యి వేస్తున్నా అండి, జస్ట్ వన్ స్పూను, ఎందుకంటే ఎక్కువ వాడకూడదు కదా అని నెయ్యి నేనే నేనే చేసుకుంటాను ఇంట్లో నెయ్యిని. ఇది వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా తిప్పుకొని ఇట్లా కలిపేసుకొని దీన్ని దీంట్లో మనము క్యారెట్ ముక్కలు, మీకు ఇష్టమైన వెజిటబుల్స్ కూడా ఇందులో వేసుకోవచ్చు. కానీ నేను అవన్నీ ఏమేయట్లేదు. దీ ఈ రైస్కి ఇంత కర్డ్ వేయండి. దీంట్లో పెరుగు వేసుకోండి. పెరుగు వేసేసి చక్కగా ఇది కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇందులో ఇన్ని పచ్చిమిరపకాయలు, నేను కొంచెం పుదీనా వేసుకుంటున్నా, మీ ఇష్టం, మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం పుదీనా, తర్వాత అల్లం సన్నగా తరిగేసేసి అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు ఇందులో వేస్తున్నాను, కొంచెం పోపులో వేస్తాను. ఓకేనా? ఇవి ఇవి ఇట్లా మళ్ళీ కలిపేసుకోండి మంచిగా. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనకి బ్రౌన్ రైస్ అనేసరికి మనకు ఒక రకమైన ఇష్ట అయిష్టం అనేది ఉంటుంది చాలా మందిలో. ఇందులో నేను పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి పెట్టేశాను. ఇది ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో వేసుకొని ఒక ఎండుమిర్చి, ఎండుమిర్చిని చిన్నగా ఇట్లా తుంపుకోండి. పెద్ద పెద్దగా వేస్తే మీరు తినలేరు. ఈ ఎండుమిర్చి ఇందులో తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఉన్న గింజల్ని అస్సలు అశ్రద్ధ చేయకండి. ఎండుమిర్చి వేయండి ఇందులో. ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే ఎండుమిర్చి టేస్ట్ అనేది మనకి ఉంటుందన్నమాట.
ఇది ఈ పోపు ఇందులో వేసుకొని ఫైనల్గా ఏం చేయాలంటే కొన్ని దానిమ్మ గింజలు ఇట్లా గార్నిష్ చేసేసేసుకోండి. దీన్ని మంచిగా ఇట్లా కలిపి వేసుకొని చూసారా, బ్రౌన్ రైస్. దీన్ని కర్డ్ రైస్ అంటారు. ఇది మనము బయట హోటల్స్లో కొనుక్కుంటే ఎంత కాస్ట్ ఉంటుందని మనకు తెలుసు కదా. తర్వాత ఇది హెల్దీ హెల్దీ కర్డ్ రైస్ అంటే మనము దీంతో చేసింది కాబట్టి చాలా హెల్దీ. ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you.